ఆదిత్య సంస్థల అధ్యక్షులు సతీష్ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు సోదరులు శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు, పెద్దలు శాసనసభాపతి పెద్ద శ్రీ అయ్యన్న పాత్రుడు గారు, శ్రీ సోదరులు శాసనసభ్యులు నెహ్రూ గారు, సోదరి శాసనసభ్యురాలు సత్యప్రభ గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక సంస్థల యొక్క అధిపతులు, పెద్దలకు, మీడియా ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈనాడు ఈ సభలో మరొక సభ ఉంది, అక్కడికి వెళ్ళాల్సిన పని ఉంది కాబట్టి మిగిలిన విషయాలు అక్కడ మాట్లాడుకున్నా కుటుంబ ఆత్మీయ విషయాలు ఇక్కడ మీ అందరి మధ్య పంచుకోవాల్సిన అవసరం ఉంది. మూలారెడ్డి గారితో రాజకీయంగా 1983లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో అయ్యన్న పాత్రుడు గారు, నేను, మాలాంటి వాళ్ళం అనేక మంది రాజకీయాల్లో ఆవేళ స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో మొదలుపెట్టి రావడం జరిగింది. దాదాపుగా 4 దశాబ్దాల కాలం అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఎన్నో సందర్భాల్లో రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమైన, కానీ ఓటమిలో కూడా విరామం ఎరగకుండా ప్రజలకు సంతృప్తినిచ్చే కార్యక్రమాలు చేయడంలో అందరం కలిసిమెలిసి పనిచేసినటువంటి వాళ్ళు. అలాగే మూలారెడ్డి గారితో రాజకీయ అనుబంధం 83 నుంచైనా ఆయనతో వ్యక్తిగతంగా కుటుంబ అనుబంధం మా తండ్రి ఆనం వెంకటరెడ్డి గారితో ప్రారంభమైంది అని చెప్పి చెప్పవలసిన అవసరం ఉంది. ఒకప్పటి ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అయిన జొన్నలగడ్డ రాధాకృష్ణారెడ్డి గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉంటే కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి రాధాకృష్ణ గారు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉండేవారు. అప్పటి నుంచి మూలారెడ్డి గారితో సంబంధం, ఆనాటి నుంచి పరిచయం. మా తండ్రి గారితో రాధాకృష్ణారెడ్డి గారు, మూలారెడ్డి గారు కలిసి వాళ్ళు ఎక్కువగా స్నేహ సంబంధాన్ని కొనసాగించారు. అనేక సందర్భాల్లో మహాశివరాత్రి పర్వదినాన ముమ్మిడివరం వచ్చేవాడు. అప్పుడు మేమంతా విద్యార్థి దశలోనే ఉన్నాం. ఆనాడు ముమ్మిడివరం బాలయోగి గారి దర్శనం మహాశివరాత్రి రోజు వారి దర్శనానికి వచ్చేవాడు. అప్పుడు కూడా మూలారెడ్డి గారు నాన్నగారితో రాధాకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఉండేవారు. అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి మా పరిచయం 83లో మా నాన్నగారు, మూలారెడ్డి గారు, నేను, అయ్యన్న పాత్రుడు గారు అందరం ఒకేసారి శాసనసభ్యులం అయ్యారు. తర్వాత మధ్యంతర ఎన్నిక వచ్చింది. 85లో మళ్ళీ మేమందరం ఎన్నికల్లో రావడం. కాబట్టి ఇన్ని దశాబ్దాల సంబంధం ఉన్నటువంటి కుటుంబంతో ఈరోజు మళ్ళీ రామకృష్ణారెడ్డి నేను కలిసి శాసనసభ్యుడిగా రావడం, ఇవన్నీ కాకతాళీయమైన ప్రజా జీవితంలో ఒక అనుబంధం, ఆత్మీయత, సంబంధ బాంధవ్యాలు ఇవి చెరిగిపోయినటువంటి ముద్ర వేస్తుంది మా జీవితాలను అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకని రామకృష్ణారెడ్డి గారు ఇవాళ పెద్దలు కీర్తి చేస్తున్నటువంటి మూలారెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ ఉంది, అయ్యన్న పాత్రుడు గారు మీరు వస్తున్నారు అని అంటే సరేనని చెప్పాను. మధ్యలో కృష్ణానదికి వరద ప్రవాహం రావడం, శ్రీశైలంలో ప్రాజెక్టు నీటి విడుదలలో గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జలహారతి ప్రోగ్రాంలో పాల్గొని శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయంలో పూజలు నిర్వహించేటువంటి ఉంది. ఆ సందర్భంలో మరి కార్యక్రమం ముందుగా ఏర్పాటైందని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు సంతోషంగా అనుమతిచ్చి మూలారెడ్డి గారి కార్యక్రమానికి వెళ్ళు, నేను శ్రీశైలం వెళ్ళొస్తానని చెప్పి వారి ఆదేశాలు అనుమతులు తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అంటే ఒకసారి ఆత్మీయత అనుబంధం కుటుంబాల మధ్య, వ్యక్తుల మధ్య ఏర్పడితే ఎంతటి గొప్ప కార్యక్రమాలున్నా మా ఒకవైపు అనుకున్నది జరగాలి అనేటువంటిది భగవత్ సంకల్పం. ఆ సంకల్పంతోనే ఈరోజు ఇందరు పెద్దలతో కలిసి ఈ వేదికను పంచుకోవడంలో ఇక్కడికి రావడం, రెండవ వర్ధంతి సందర్భంలో మా అందరినీ కలిపి ముందుకు నడిపించి అనేక దఫాలుగా రాజకీయాల్లో మాకు తోడుగా, సలహాదారుగా, గురువుగా అనేక రకాలుగా మమ్మల్ని ముందుకు నడిపించి పైకి తీసుకురావడంలో కీర్తిశేషులు మూలారెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఇవాళ మమ్మల్ని ఎంతటి పెద్దవాళ్ళని చేయగలిగింది. ఈరోజు నేను కోరుకునేది కూడా ఒకటే, రెండు తరాల రాజకీయం చూసిన వాడిని నేను. నాడు మూలారెడ్డి గారితో.